అబ్బో, టెక్నిక్ బాగుంది ఇది. చలో. నేడు నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం స్వర్గీయ మాజీ రాష్ట్రపతి గారికి ఇవాళ వారికి 10వ వర్ధంతి సందర్భంగా మరి మాజీ ప్రజాప్రతినిధులు, మరి యువకులు అందరు కలిసి ఇవాళ వారిని నివాళులు అర్పించడం జరిగింది. మరి అబ్దుల్ కలాం గారి చరిత్ర చాలా పెద్దది. చాలా పేదరికం నుండి వచ్చి కూడా అనేక కష్టాలను ఎదుర్కొంటూ చదువునే నమ్ముకొని మరి భారతదేశాన్నే ఒక అగ్రగామిగా, భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో తలెత్తుకునేటట్టు సైంటిస్ట్గా ఎదగడం జరిగింది. భారతదేశాన్ని కూడా చాలా ఆయన సేవ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకంగా నవతరం కూడా, యువతరము మరి మొత్తానికి మొత్తము అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకోవాలి. వారు ఎన్నో కష్టాలని చదువు చదివి పేదరికం నుండి వచ్చి కూడా మరి ఇవాళ భారతదేశాన్ని విద్యార్థులకు ప్రత్యేకంగా వారు మార్గదర్శకులు అయ్యారు. కాబట్టి మనమందరం కూడా అబ్దుల్ కలాం గారి మరి కులాలకు మతాలకు అతీతంగా వారు దేశాన్ని చాలా సన్మార్గంలో మంచి దిశానిర్దేశం నిర్దేశించడం జరిగింది. వారు చిరస్థాయిగా మరి ఆ రోజులలో గాంధీ గారు, మరి అంబేద్కర్ గారి అంత పెద్ద పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి అబ్దుల్ కలాం గారికి మళ్ళీ ఈసారి నారాయణఖేడ్ నియోజకవర్గ తరఫు నుండి, మరి బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి కూడా వారికి నివాళులు అర్పిస్తున్నాము. మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని వారిని స్మరించుకోవడము, వారి జ్ఞాపకార్థం కూడా ఇక్కడ చౌరస్తాగా కూడా వారిని పెట్టడం కూడా చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇలా వర్ధంతిని పురస్కరించుకొని యావత్ భారతదేశం కూడా మేల్కొని వారి మార్గదర్శనంలో నడవాలని చెప్పేసి కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. సరిపోయిందా?